హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ ఇంట్లో మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పి కట్టు పొంగల్ రెడీ చేస్తున్నారు. ఈ సమ్మర్లో ఇలా తినడం వల్ల ఒంట్లో ఉన్న వేడంతా తగ్గి చలవ చేస్తుంది. ఫస్ట్ మీకు కావాల్సినంత క్వాంటిటీలో పెసరపప్పు బియ్యము తీసుకొని నీట్గా వాష్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుని విజిల్స్ వేయించుకోవాలి. అలాగే ఇందులో కొన్ని మిరియాలు కూడా వేసుకోవాలి. నాకు మా తమ్ముడికి మిరియాలు అంటే అసలు ఇష్టం ఉండదు అనమాట. అందుకని చెప్పి మా అమ్మ అయితే మిరియాలు చితక్కొట్టకుండానే వేసేస్తున్నారు. మీకు కావాలంటే మిరియాలని చితగ్గొట్టుకుని కూడా వేసుకోవచ్చు. మా అమ్మ అయితే ఇలా డైరెక్ట్గానే వేసేస్తారు. మిరియాలు కూడా వేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని 4 to 5 whistles రానివ్వాలి. ఈ రైస్ ఉడికిపోయిన తర్వాత తాలింపు వేయాలి. తాలింపు కోసం అని చెప్పి ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు అలాగే సన్నగా తురుముకున్న అల్లాన్ని కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అక్కడక్కడ తగులుతూ కమ్మగా బాగుంటుంది. ఫస్ట్ ఈ రెండింటిని బాగా వేగించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు జీలకర్ర కూడా వేసుకుని వేగించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. మనకి స్పైసీగా కావాలి అంటే తాలింపు వేసుకుని చేసుకోవచ్చు, లేదంటే స్వీట్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. బెల్లం పంచదార వేసుకుని చేసుకోవచ్చు. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవడమే. ఇలా ఈ సమ్మర్లో చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది, ఒంటికి చాలా చలవ చేస్తుంది. పెసరపప్పు వేసాం కదా. మేము పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు అయితే అక్కడ డైలీ టిఫిన్ ఇదే పెట్టేవారనమాట. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుండేది. మా అమ్మకి అదే గుర్తుకొచ్చిందంట, అందుకని చెప్పి రోస్ట్ చేశారు. ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇప్పుడే మా అమ్మ వేడివేడిగా రెడీ చేశారు. ఇప్పుడు అందరం కలిసి తింటున్నాము. మా అమ్మ అయితే ఇంట్లో ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. కానీ టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. సేమ్ పెద్ద తిరుపతిలో తిన్నప్పుడు ఎలా ఉందో సేమ్ అలానే అనిపించింది, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా కట్టపొంగల్ తిన్నారా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ తినకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే మన ఒంటికి కూడా చాలా చలవ చేస్తుంది. తర్వాత నేనైతే మొత్తం షెల్ఫ్స్ అన్నీ నీట్గా సర్దుతున్నాను అనమాట. మా తమ్ముడికి సమ్మర్ హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉంటున్నాడు. ఇక బొమ్మలు అవన్నీ పీకేస్తున్నాడు అనమాట. మొత్తం ఇవన్నీ ఎలా పడితే అలా పాడేశాడు. ఒకటి తీస్తుంటే 100 పడిపోతున్నాయి, అందుకని చెప్పి మొత్తం సర్దుతున్నాము. మా అమ్మ అయితే దేవుడి దగ్గర సామాన్లు అవన్నీ సర్దుతున్నారనమాట. మేము పూజ దగ్గర కావాల్సినవన్నీ ఇలా ఒక కార్డ్బోర్డ్లో పెట్టుకుంటామన్నమాట. అంటే పసుపు, కుంకుమ, హారతి కర్పూరం, సాంబ్రాణి, పత్తి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపి బాక్స్లో పెట్టుకుంటామన్నమాట. అవన్నీ కూడా మొత్తం చల్లా చెదరైపోయాయని చెప్పి మా అమ్మ అయితే మొత్తం సర్దుతున్నారు. ఇలా మేము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాము. మా అమ్మ అయితే ఇక్కడ దేవుడి దగ్గర అవన్నీ సర్దుతున్నారు. నేను ఈ లోపు కబోర్డ్స్ అవన్నీ కూడా సర్దేశాను. మాకు పూజ దగ్గర కావాల్సినవన్నీ పూజ స్టోర్ నుండి ముందుగానే తెచ్చుకుని పెట్టేసుకుంటామన్నమాట. అవన్నీ కూడా ఇందులోనే పెట్టుకుంటాము. ధూప్ స్టిక్స్ అవన్నీ కూడా పెట్టుకుంటాము. ఇప్పుడు ఇల్లు మొత్తం నీట్గా తుడుచుకొస్తున్నాను మాప్ పెడదామని చెప్పి. మొత్తం మా తమ్ముడు బొమ్మలు అవన్నీ ఎలా పడితే అలా పీకి పడేశాడు. ఎంత సర్దినా సరే ఏదో ఒక మూల నుండి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. రోజు మా అమ్మ అయితే ఇంట్లో బెండకాయ ఫ్రై చేస్తున్నారు. బెండకాయ ఫ్రైకి బెండకాయలు అలా కట్ చేసుకుంటే బాగుంటుంది, అలా క్రాస్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. లేతగా చాలా బాగున్నాయి, ఫ్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి చేస్తున్నారు. ఎప్పుడైతే మా అమ్మ బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు అలాంటివి పెడతారు, ఫ్రై అయితే చాలా తక్కువ.
నాకు మా తమ్ముడికి బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. బెండకాయ కర్రీ కూడా చాలా బాగుంటుంది కదా, పచ్చిరొయ్యలు వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బెండకాయ తినడం వల్ల తెలివితేటలు కూడా పెరుగుతాయి, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. మొత్తం బెండకాయలన్నింటినీ ఇలాగే కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం శనగపిండి వేసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి చూసుకొని కొంచెం శనగపిండి వేసుకోండి. అలాగే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోవాలి, జొన్నపిండి. ఇలా చేసుకుంటే సేమ్ బయట హోటల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మనకు కావాలంటే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం అని చెప్పి. కానీ ఫుడ్ కలర్ హెల్త్కి అంత మంచిది కాదు కదా, స్కిప్ చేసేయడమే బెటర్. మీకు కావాలి కలర్ఫుల్గా ఉండాలి అనుకుంటే వేసుకోండి, మేమైతే వేయలేదు. ఆ తర్వాత కొద్దిగా గరం మసాలా, అలాగే జీరా పౌడర్, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి అన్నీ కొంచెం కొంచెం వేసుకుని చేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే అల్లం పేస్ట్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. కానీ మా అమ్మ అయితే ఫస్ట్ వేయడం మర్చిపోయారనమాట, తర్వాత వేసి కలిపారు. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకుని ఆ తర్వాత లైట్గా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. బెండకాయలో ఉన్న జిగిరే సరిపోతుంది, లైట్గా వాటర్ వేస్తే సరిపోతుంది. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడే మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, మేమైతే వేయట్లేదు. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. కానీ హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని చెప్పి మేమైతే స్కిప్ చేసేసాము. ఇలా మొత్తం అంతా నీట్గా కలిపేసుకోవడమే. ఈ లోపు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఇది కలుపుకునే లోపు వేడెక్కుతుంది. మీకు ఇందాకడే చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలని చెప్పి, మా అమ్మ అయితే ముందు మర్చిపోయారు, ఆ తర్వాత వేస్తున్నారు, ఇప్పుడు కలుపుతున్నారు. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కలిపేసుకోవడమే. ఇలా బెండకాయ ఫ్రై చేసుకుని సైడ్కి పెసరపప్పు చారు, పప్పు చారు, సాంబారు అలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం అంతా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ పకోడీలాగా వేయించేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలా సాంబారు, పప్పుచారు అలా ఏదైనా పెట్టుకొని సైడ్కి అలా నంచుకుని తింటే చాలా బాగుంటుంది. మొత్తం అంతా ఇలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. నాకైతే బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బెండకాయ ఫ్రైని నార్మల్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు, ఇలా అయితే ఇంకా బాగుంటుంది. అసలు నాకైతే ఈ స్మెల్కే ఆకలి వేసేస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. మా తమ్ముడు కూడా వచ్చి ఏంటి మంచి స్మెల్ వస్తుందని అడుగుతున్నాడు. బెండకాయ ఫ్రై చేస్తుంది అమ్మ అంటే వెంటనే ఆకలి వేసేస్తుంది, నాకు కూడా అన్నం పెట్టే త్వరగా అయిపోయిన వెంటనే చెప్పు అని అంటున్నాడు. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా చూడడానికి ఎంత బాగుందో. తర్వాత మేమందరం కలిసి భోజనం కూడా చేసేస్తున్నాము. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.